హెచ్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ వ్యాపార ప్రక్షణలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం కోసం సంప్రదించండి ఇంతమంది కమెడియన్స్ బ్రహ్మణ్ అంటే మధ్యలో ఒక గ్రేట్ పీపుల్ మిస్ అయిపోయారు అండి అహుల్ ధర్ గారు గారు ఆ ధర్మార్ గారు అండి ఎంఎస్ నారాయణ గారు నిల్స్ గారు ఏ ఏవీ గారు ఆనయ శ్రీహరి గారు ఏవీఎస్ గారు కొండవల్ల సుక్ష్మణ్ గారు కొండవల్స్ ఆవుతు అన్నయ్య వేణుమాధవ్ వేణుమాధవ్లా అంటే అనిపిస్తుంది అంటే మేము జనరల్గా మన జమినీలో అది వస్తుంటాయి కదా కాంపిటీషన్స్ వస్తుంటాయి అది చూస్తుంటాం కదా మేము చూస్తుంటే వాళ్ళు లేన ఫీలింగ్ రావట్లేదు వాళ్ళు ఎప్పుడు లైవ్లో ఉంటారు ఎందుకంటే మేమందరం అలా కూర్చొని సరదాగా కూర్చొని వాళ్ళందరూ వాళ్ళు తెచ్చుకొని వీళ్ళు తెచ్చుకొని వచ్చి అందరూ షేర్ చేసుకుంటూ తింటుండే వాళ్ళు అందులో ఎవరంటే ప్రథముడు బ్రహ్మాండ అన్నయ్య బ్రహ్మాండయ్య అసలు నేనంటే ఎంత ఇష్టం అంటే అండి అంటే అంటే ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట చెప్పగా చెప్పాల్సిన వచ్చింది కాబట్టి అతను నిజంగా బ్రహ్మాన అనే అందరిని ఎంకరేజ్ చేస్తారు నేను ఈ చెప్పాను కదా మీకు మురారి చేసిన తర్వాత ఒక చిన్న గ్యాప్ వచ్చింది చెప్పాను కదా ఆ గ్యాప్లో ఒక రెండు మూడు చిన్న సినిమాలు చేశాను అందులో బ్రహ్మాన గారు చేశారు చేస్తే ఒక క్యారెక్టర్ ఒక పెద్ద సీన్ దానిలో కంటిన్యూస్గా బ్రహ్మాన్ గారు నేను బ్రహ్మాంద్ గారు నేను మాట్లాడే సీన్ అన్నమాట ఒక పేజ్ ఫుల్ పేజ్ కొంచెం బ్రహ్మాన్ గారు అంటే ఆయన ఫంక్ అవుతాం కదా సరే నేను అడిగాను డైరెక్ట్ గారిని కట్టు కట్టండి అంటే బ్రహ్మాన్ గారు అన్నారు అక్కలకలే నాకు తెలుసు మంచి ఆర్టిస్ట్ నేను చూశాను కొన్ని సినిమాలు మొత్తం ఫుల్ పేజ్ చేసేద్దాం ఇప్పుడు చేస్తాడు మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నారు అని చెప్పి పక్క తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేయించి సిమ్మింగ్ షాట్లో చేయించారు రమ్మందని అట్లా ఆయన అంటారు చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పారు ఒరే నువ్వు తడువుకోరా ఇలా యాక్చువల్ని ఇలా యాక్చువల్ నువ్వు ప్లాన్ చేసుకోరా మీరు అలా వస్తావా చేస్తావా వెళ్ళిపోతావు నాకు చాలా ఇష్టం రా అలా చేయడం నువ్వు సీన్ మీ సీన్లు ఎంత బాగుంటాయి అందరిలో టైలర్ మేడ్ లాగా కట్ చేసినట్టు అంటే నేను సంతోషపడేవాడి అదేలా అంటే ఆయన బేసిక్ గా లెక్చరర్ పోస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి కదా స్టూడెంట్స్ లో ఎవరు మెరిటెడ్ ఉన్నా వాళ్ళ మీద ఒక లవ్ ఉంటుంది లెక్చరర్స్ ఫీల్ ఇప్పటికీ ఉంది ఆయనలో లో ఒకరోజు అండి నువ్వు వస్తానండి నేను వద్దు మంచి క్యారెక్టర్ ప్రభుదేవ్ గారిది ఇప్పుడు నేను ఎక్కడికైనా ఈ కాలేజీకి వెళ్ళినా కూడా ముందు ఈ గర్ల్స్ ఇన్వైట్ చేసిన వాళ్ళు కాలేజీకి వెళ్తాం కదా ఇప్పుడు గెస్ట్గా వెళ్ళిన వెండి ఏ అని అడుగుతారు గర్ల్స్ పెద్ద గుంపులు లేసి ఏ అని అడుగుతారు వస్తారా నేను వద్దాను ఏసేయమంటారు అని నేను గుర్తుంది మీరు ఆ రోజు లొకేషన్ లో మీరు ఎంఎస్ రాజు గారు మాట్లాడుకోవడం మీరు అప్పుడే వచ్చారు లొకేషన్ కి ఈ సీన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏసేయమంటారు అవునవును సీన్ గుర్తుంది ఇప్పుడు ప్రభుదేవ్ గారు కూడా దీన్ని ఇలా వాయిస్ మార్చి అంటే రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ చేద్దాం అని డిస్కస్ చేసి క్యారెక్టర్ చేసిన ప్రభు గారు చెప్పిందే ఓకే ఎమ్ఆర్ రాధా గారు అన్నారు కదా అది ఏమైనా మాట్లాడగలరా మీరు అని అడిగారు ఓ అంటే అదే సార్ ట్రై చేస్తాను సార్ అన్న ట్రై చేయండి అన్నారు ఫస్ట్ సీన్ అదే శ్రీహరి త్రిష ఆ అమ్మాయిని నడిపించేది పాడతాను కదా దగ్గు వచ్చేసేది ఇప్పుడు కూడా అంటే ఆ వాయిస్ తీసుకుంటే కొన్నాళ్ళు తగులుద్ది అలా నేను ఆ సినిమా మొత్తం ఒక్కొక్క సీన్ చెప్పేవాడి రోజు ఏం పర్లేదు టైం ఎంత కావాలంటే తీసుకో బాబు ఇష్టం అనేవాడు నన్ను థియేటర్ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఇచ్చేసేవాడు నాకు చెప్పాలి కదా అట్లా మంచి సక్సెస్ అయింది తర్వాత కరెంట్ సినిమాలు సూర్య గారిది డైరెక్టర్ జాంపళ్ళు జాంపళ్ళు సుశాంత్ గారు హీరో అది పెద్ద అంటే మీమ్స్ లో కూడా వచ్చేది ఇదోటిలా ఉన్నాయి ఒకటి రెండు లో వచ్చేవి అసలు ఒక్కటేంటండి మీరు అన్నిట్లోనే ఉన్నారు మీరు గారు బేసిక్ గా ఇన్ జనరల్ గా నిజమండి ఎంఎస్ నాయ గారు ఎందుకు చెప్పొచ్చారంటే ఆ సినిమా చూసి భీమవరలో చూశారంట నువ్వు వస్తానండి నేను వద్దండి సినిమా నా కోసం ఆయన మార్నింగ్ షో చూసి మళ్ళీ మధ్యాహ్నం షోకి వెళ్ళారంట నన్ను చూడడానికి సినిమా సూపర్ హైరీ వేరే అంటే నేను క్లోజ్ కదా అతనికి ఇంత డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడని కనుక్కోడానికి ఆమె చూడడానికి మళ్ళీ చూసి ఆరింటి ఫోన్ చేశారు ఒరే ఈ రోజు నేను ఫ్యాన్ రా అన్నాడు ప్రామిస్ ఎంఎస్ గారు చాలా గొప్ప విషయం అలా మాట్లాడేవారు గొప్పవాళ్ళు అండి ధర్మసుబ్రమణ్యం గారు కానివ్వండి ఎంఎస్ గారు గారు ఏమనే ఈ కొండవల్స్ గారు శ్రీహరణయ్య ఆవుతి ప్రసాద్ గొప్ప గొప్ప ఆర్టిస్టులు గొప్ప కూడా చాలా మంచి వాళ్ళు అండి చాలా చాలా అసలు అది అంటే లేరా అనే ఫీలింగ్ కంటే వాళ్ళు మనతోనే ఉన్నారనే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటది అనే ఫీలింగ్ కూడా ఉండదు అసలు ఎందుకో తెలియదు ఎదురుగా పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటది ఆ సినిమాలు చూస్తుంటే వీళ్ళందరితో మనం కలిసి యాక్ట్ చేసామా అదృష్టవంతులం అనిపిస్తుంది మాన అన్నయ్య గారు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా అరే నిజంగా అందరం కలిసి చేసాం ఆ రోజులు వేర్రా ఇప్పటికీ మనం కలిసి చేస్తున్నాం ఇప్పుడు మనం కూడా బహ్మానాయ్య గారు కలిసి మన గౌతమ్ హీరో కొత్త సినిమా స్టార్ట్ అయింది మంచి సినిమా అవుతుంది మంచి సబ్జెక్టు మంచి కాన్సెప్ట్ అవునా మంచి హిట్ అవుద్ది డిఫరెంట్ లుక్ లో బాగున్నాడు మనం కూడా కలిసి చేసాం ఓకే సో ఓకే బట్ బట్ స్టిల్ రన్నింగ్ మీరు ఏ డైరెక్టర్ తో మీరు బాగా కంఫర్టబుల్ అండి సార్ నేను జనరల్ గా లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్ గా అంటే అంటే చెప్పడం కష్టం అనుకోండి నాకు అసలు అసలు డిఫరెన్స్ ఏ ఉండదు సార్ నేను మ్యాల్కులేట్ చేస్తున్నాను అనుకోకండి అసలు నాకు ఏ ఉండదు కాదు అసలు ఎందుకంటే ఎక్కువగా ఎక్కువగా సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటది అనిల్ కావచ్చు తిరుకుల్ గారు కావచ్చు వంశీ గారు కావచ్చు వినయ్ గారు కావచ్చు వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు కృష్ణ గారు కావచ్చు ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు రవికుమార్ చౌదరి గారు కావచ్చు రవికుమార్ చౌదరి గారు అనుకోండి ఆయన ఫస్ట్ ఆర్టిస్ట్ పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు తిరగబడ్రస్వామి స్వామి డైరెక్టర్ యజ్ఞం క్యారెక్టర్ అది కూడా అట్లాంటి ఒక డైరెక్టర్స్ అన్నమాట నాకు నా అదృష్టం అంతమందితో మంతో ప్రతి ఒక్కరితో ట్రావెల్ అవ్వటం ఇంకా స్టిల్ వెరీ స్ట్రాంగ్ అండ్ వాంటెడ్ యెర్ మోస్ట్ వాంటెడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడున్న ఆల్ ఆల్ హీరోస్ అదే లేదు సూపర్ స్టార్స్ అందరూ అందరు సినిమా లేక్ చేశాను చేస్తూనే ఉన్నాను ఇంకా చేస్తూనే ఉన్నారు ఇంకా చేస్తూనే ఉంటారు థ్యాంక్ యూ గిరి గారు కూడా ఎన్నాళ్ళు అతని అసలు ఆయన సినిమా లేకుండా లేదు ఆయన పెద్ద ఏజ్ వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్ లేదు కంటిన్యూటీ తప్పితే నేను డ్రామాటిక్ గా ఉంటది అనుకోపోతే మాట చెప్పాలని ఉంది నాకు చెప్పండి నిజంగా డ్రామాటిక్ గా ఉండకూడదు అనుకుంటే అలా పర్వాలేదు అంతే మరి అలాగే ఉండాలి నాకు నటించిన తప్ప నాకు ఏమీ తెలియదు అండి జీవితంలో అలా నటిస్తూ సెట్స్ మీదే పోవాలని కోరిక నాకు ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరు కూడాను నా కోరిక అది చాలా మంది చెప్తారు అది నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది అండి మీ అంటే మీ చిరకాలమైన కోరిక అలా జరగాలన్నది మా హిట్ టీవీలో కూర్చొని చెప్పడం అనేది మాత్రం ఇట్ ఈస్ రియల్ ప్రివిలేజ్ ఎందుకంటే మీరు యాక్టర్ సక్సెస్ఫుల్ యాక్టర్ యూ మీ క్యారెక్టర్స్ వల్ల సినిమాల సక్సెస్ కి మీ క్యారెక్టర్లు ఎంత దోహదపడ్డాయో ఏ ఆడియన్స్ని అడిగినా ఏ థియేటర్లో ఎవరిని అడిగినా చెప్తారు యూఆర్ సచ్ ఎస్టాబ్లిష్డ్ సెలబ్రేటెడ్ యాక్టర్ చాలా తక్కువ మంది ఉంటారు అలాగా మీలాగా కంటిన్యూ అయ్యారు టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి